అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. pitapuram లో చాలామంది ఈ జబర్దస్త్కి సంబంధించి ఆర్టిస్టులు కానీ లేకపోతే సీరియల్ యాక్ట్రెస్ కానీ వాళ్ళు అంతా వచ్చి pawan Kalyan గారి గురించి ప్రచారం చేస్తున్నారు కదా. దాని గురించి vanga Geetha గారు కామెంట్ చేస్తూ అంతమందిని తీసుకొచ్చి ప్రచారం చేయించుకుంటున్నారు, అంత భయపడుతున్నారు ఈయన అని చెప్పి నిన్న మొన్న సంథింగ్ కామెంట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది ఎవరో ఆవిడ ఏవో anchor అంటే ఏమో శ్యామల ఎవరు ఆవిడ ప్రచారం చేస్తూ, అంటే ఒక ఇంటర్వ్యూ కూడా చూశాను, pawan Kalyan గారు ఒక్కసారి కలిసిందంట, అటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి మన రాజకీయాలకు అవసరమా అంటూ మాట్లాడుతుంది ఆవిడ. ఫస్ట్ అంత వాళ్ళ గురించి మాట్లాడటం, ఈ అమ్మాయి గురించి ఎవరో నేను మాట్లాడటం నాకు ఇష్టం లేదు. కానీ అమ్మ, ఇప్పుడు pawan Kalyan అనే వ్యక్తిని చూసే అంత క్రేజ్ ఉన్న, అంత హైప్ ఉన్న పర్సన్, అతను వెళ్తే లక్షల మంది జనం వచ్చే అంత హైప్ క్రేజ్ ఉన్న పర్సన్కే 6% ఓట్లు వచ్చింది. నువ్వు వెళ్ళి అడిగితే నలుగురు కూడా ఓట్లేరు. సో అందుకని ఆ పార్టీలో ఉన్న వాళ్ళు నీకులాగే మాట్లాడతారు. ఆ పార్టీలో వెళ్ళాలని ముందు డిసైడ్ అయినప్పుడే నీలా మాట్లాడితేనే తీసుకెళ్తారు. నువ్వు మాట్లాడుతున్నావు కదా అని చెప్పి నీలాంటి వాళ్ళు అందరి మీద రియాక్ట్ అవుతూ కూర్చోవాలంటే మా టైం వేస్ట్ అయిపోతుంది. నేను ఓపెన్గా చెప్తున్నా. సో కాబట్టి తల్లి, నువ్వు మాట్లాడితే అక్కడ ఎవరు ఓట్లు కాదు కదా, నిన్ను ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే, ఇప్పుడు మానేసాం. నీలాంటి వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. అంటే ఎక్కడైనా వేరే పార్టీలో ఉంటే కాస్త పద్ధతిగా మాట్లాడతారు. మీరు ఏంటంటే ఆ పార్టీలోకి వెళ్ళటమే అలా మాట్లాడటం అలవాటు చేసుకుంటారు ఏంటో మరి. కాస్త మిగతా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడైనా అలా మాట్లాడారా jagan Reddy అనే వ్యక్తి గురించి? మరి మీకు మాత్రమే రోగం వస్తుంది ఎందుకో నాకు అర్థం కాదు. ఓకే సరే, అయితే ఇప్పుడు జబర్దస్త్ ఆర్టిస్టులు కానీ లేకపోతే టీవీ సీరియల్లో సంబంధించిన ఆర్టిస్టులు వీళ్ళంతా వెళ్ళి ప్రచారం చేస్తుంది. pawan Kalyan వెళ్ళి ప్రచారం చేయమని చెప్పడం వాళ్ళకి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నాకు pawan Kalyan ఏం చెప్పడు వచ్చి, అతను ఎవరో కూడా నాకు తెలియదు, నేను ఒక్కసారి కూడా కలవలా, నేను ఒక్కసారి కూడా కలవలేదు, నాకు తెలియదు, నేను కలవాలని కూడా అనుకోవట్లా. ఎప్పుడైనా భవిష్యత్తులో కలుస్తానేమో, నాకు తెలీదు. అంటే పర్టికులర్గా ఖచ్చితంగా కలవాలి, ఆయన నాకు ఏదో చేసేయాలి, ఆయన నన్ను చూడాలి, నాకు పదవులు ఇవ్వాలి, అసలు నాకు రాజకీయాలే పడదు, ఫస్ట్ వదిలేసేయండి దాని గురించి. ఈ టైపు నేను ఆలోచించను. కాబట్టి అతను నాకు సంబంధంలా, అతను నాకు తెలియాల్సిన అవసరం లా నేను మాట్లాడడానికి. ఇది నా ఇష్టం, నా వాక్ స్వాతంత్రం, నేను మాట్లాడుకుంటాను. అలాగే వాళ్ళకి ఇష్టం. ఆ సుధీరు, సుడిగాలి సుధీరు, జబర్దస్త్ ఆర్టిస్టులు ఆ 2014 టైంలో, 2019 టైంలో కూడా వాళ్ళు ప్రచారం చేశారు, క్యాంపెయిన్ చేశారు. భీమవరం వెళ్ళి, వైజాగ్ వెళ్ళి, గాజువాక, అదే అది వాళ్ళకు ఉన్న అభిమానం, వాళ్ళు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. దానికి pawan Kalyan ఏదో పంపించినట్టు మీరు కాస్త పద్ధతిగా మాట్లాడతారనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ రాజకీయాల కోసం అంత దిగజారిపోయి మాట్లాడతారు జనాల్ని. నిజంగా మీరంతా జనాల కోసం వస్తున్నట్లేదు మిమ్మల్ని చూస్తుంటే. రాజకీయాల్లోకి మీరంతా వచ్చిన జనాల కోసం కాదు నాకు తెలిసి.
ఎంత వాడుకోవాలో జనాలను అంత వాడేసుకుంటున్నారు, ఎంత ఎలా ఆడుకోవాలో వాళ్ళతో అలా ఆడేసుకుంటున్నారు. నిజంగా వాళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళకి ఇవేం పట్టదనుకోండి, అది వేరే విషయము. మీరు కనీసం మీరు ఆలోచించాలి కదా, జనం అలాగే ఆలోచించరు. పోనీ మీరు ఆ స్థాయిలో ఉండి ఆ పదవిలో ఉండి మీరు ఆలోచించాలా? వీళ్ళు ఆలోచించట్లే, వాళ్ళు ఏం ఆలోచిస్తారు జనం? అలవాటు చేస్తుంది మీరు. అట్లీస్ట్ కాస్త మీరు పద్ధతిగా మాట్లాడతారు అని అనుకున్నాను. వాళ్ళు ప్రచారం చేస్తుంది వాళ్ళ యొక్క అభిమానం మీద వచ్చి ప్రచారం చేస్తున్నారు. దానికి ఏదో pawan Kalyan పిలిచినట్టు, pawan Kalyan ఎవరికి చెప్పరమ్మా వచ్చి. ఎవరైనా సరే అలా కొంతమందిని పెట్టుకుంటారు. ఇప్పుడు జబర్దస్త్ ఇతను ఉన్నాడు, ఎవరు ఆది ఉన్నాడు, అతన్ని అధికారికంగా పెట్టారు. అంబటి రాయుడు అని అతను ఉన్నారు, అతన్ని అధికారికంగా పెట్టారు. ఇంకొంతమంది ఎవరో పృథ్వీరాజ్ అతను అధికారికంగా పెట్టారు. అధికారికంగా పెట్టిన వాళ్ళకి బాధ్యత pawan Kalyan అనే వ్యక్తి బాధ్యత ఉంటుంది. కానీ కొంతమంది ప్రచారం చేస్తారు, వాళ్ళ అభిమానంతో వచ్చి ప్రచారం చేస్తారు. నాగబాబు గారిని అడిగి ఉండొచ్చు, సరే చేయమంటారు, తప్పే ఉంది దాంట్లో. వాళ్ళని చూసి ఓట్లు ఏమి వేసారు? pawan Kalyan అనే వ్యక్తికే 5-6% లోపు ఓట్లు వచ్చినాయి, వాళ్ళని చూసి ఓట్లు వేసేస్తారా? నిజం మాట్లాడేవాళ్ళు. సరే వాళ్ళు ఏంటంటే ప్రచారం చేస్తారు, వాళ్ళకి ఆల్రెడీ ఫేస్ అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళతోటి వాళ్ళని కాస్త మాట్లాడి ఒప్పించడానికి ఆ టైప్లో ప్రచారం చేస్తారు తప్ప వాళ్ళు ఏదో సీరియల్ ఆర్టిస్టులను లేదా జబర్దస్త్ ఆర్టిస్టులను ఓట్లు వేసేయరు. అలా జరగవు, ఆ విషయం మీకు కూడా తెలుసు. వాళ్ళు వచ్చేసినంత మాత్రాన జనం ఓట్లు వేసేస్తే అందరూ లైన్ పెట్టి మొత్తం అంతా వాళ్ళే ఉందరు కదా రాజకీయాల్లో, పాలిటిక్స్లో మొత్తం సినిమా వాళ్ళు వీళ్ళంతా ఉందరు, సీరియల్ ఆర్టిస్టులు. యా వాళ్ళు ఏమన్నా పాపం వాళ్ళు చేసిన పాపం ఏంటి వాళ్ళు రాకుండా ఉండడానికి? సో కాబట్టి pawan Kalyan గారు ఎవరికి చెప్పరండి. pawan Kalyan అనే వ్యక్తి ఎవరిని మీరు వెళ్ళి ప్రచారం చేయండి అనరు. వాళ్ళ అభిమానం, ఆయన మీద ఉన్న ప్రేమ, ఆయన అంటే గౌరవం, సో అందుకని వచ్చి ప్రచారం చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి సంబంధించిన విషయం, అది పర్సనల్ విషయం, అది వాళ్ళ వ్యక్తిగత విషయం. వాళ్ళు చేయాలనుకున్నారు, చేస్తున్నారు. ఓకే అండి.